హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను, బెంగళూరు మామిడికాయ. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. కొంచెం బెల్లం, వెల్లుల్లి రెమ్మలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి రెమ్మలు ఎక్కువ వేయడం వల్ల పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి తగినంత సాల్ట్, గల్ల ఉప్పు వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల కారం పొడి, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు వేసి గ్రైండ్ చేసుకోండి మెత్తగా. వాటర్ అనేది యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేయకుంటే ఈ పచ్చడి వన్ వీక్ అయినా నిల్వ ఉంటుంది. దీనికి పోపు అనేది వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చడి అనేది యాడ్ చేయండి. మామిడికాయ పచ్చడి ఈ పోపులోకి వేసుకొని ఒకసారి కలుపుకోండి. పచ్చడిని అంతా కలిసేటట్టుగా వేడివేడి అన్నంలోకి పచ్చడి కలుపుకొని తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇది వన్ వీక్ అయినా నిల్వ ఉంటుంది ఇలా చేయడం వల్ల. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.